హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మేము బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఏమిటా మా నోముల కాడ మళ్ళీ వచ్చిందా, వీడియోలు కొంచెం లేట్ అవుతుంది అండి, వెనక్కి ముందల ముందల వెనక్కి అవుతుంది. ఏమిటంటే మనం సోమవారం రోజు నోములు నోసుకున్నాం కదండి. అఖండ దీపం నాకు మట్టుకి తెల్లవారుజాములు మేము లేచినక్కడ వెలుగుతూ ఉందండి. ఇంకా అఖండ జ్యోతి వెలుగుతుందని కత్తి రెండో రోజుగా నూనె వడ్డించుకున్నాను. ఆ జ్యోతే వెలుగుతూ వచ్చింది మూడో రోజు కూడా. ఇక ఎప్పుడైనా సరే అండి, మనం నోములు వ్రతాలు, మనకి నోములు వ్రతాలు ఎప్పుడైనా సరే నోసుకుంటాం కదండి. వరలక్ష్మి వ్రతం కానీ, ఇటు కార్తీక మాసం నోములు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, ఇవన్నీ సరే అండి. మనం నోములు వ్రతాలు నోసుకున్నప్పుడు మనకు కలశం ఉండిద్ది కదండి. కలశం ఉన్నప్పుడు మనం కలశం తెల్లవారుజామున ఒకవేళ శుక్రవారం మంగళవారాలు వస్తే ఆపేసి ఆ నెక్స్ట్ రోజు తీస్తారు కదండి. అలా మనం డైరెక్ట్గా తీయకుండా మనం గతి దీపారాధన చేసుకొని మా పండు తాంబూలం కడ్డీలు ధూపం నైవేద్యం పెట్టుకొని మనము ఎప్పుడైనా కలశం తీస్తాము అయాల అనుకున్న రోజు అది దద్దోజనం మటుకు పెట్టుకోవాలంటండి. దద్దోజనం పెట్టుకుంటే మన కుటుంబం కానీ మన వంశానికి కానీ చాలా మంచిదండి. చల్లని దద్దోజనం పెడితే మన దేవుడు చల్లగా చూస్తారు. ఏదో మనం తృప్తిగా ఆనందం. నేను మట్టుకి అలాగే పెట్టుకుంటానండి. ఎప్పుడు కలశం తీయాలన్నా కానీ వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను నేను. ఇక కార్తీక మాసం నోములు ఈ రెండే చేసుకుంటానండి నేను. ఇక ఎప్పుడు కలశం పెట్టినా కూడా నేను మట్టుకి దద్దోజనం తీసే కలశం తీస్తున్నాను అనుకున్న రోజు మట్టుకి దద్దోజనం చేసుకొని ఆ దద్దోజనం పెట్టి ఇక దీపారాధన మామూలుగా యథా మామూలుగా మన పూజ అనేది చేసేసుకొని ఆ దద్దోజనం పెట్టేసుకొని నైవేద్యం ఇచ్చేసేసుకొని ఆ దీపారాధన కొండ ఎక్కినాక అప్పుడు నేను అవన్నీ తీస్తాను ఒక్కోటి ఒక్కోటిగా. అలా చేసుకుంటాను నేను ఎప్పుడు కూడా. నేను అంతే చేసుకుంటానండి. మళ్ళీ కొంతమంది కొంత ప్రాంతాల్లో ఎట్టుంటుందో తెలియదు కానీ అది ఎవరి ఇష్టానికి వాళ్ళది కదండి. నేను మటుకు ఇలాగే చేసుకుంటాను. అటు దేవుడికి పెట్టుకున్నట్టు ఉండదు, దేవుడికి నైవేద్యం పెట్టుకున్నట్టుగా తృప్తిగా ఉంటుందండి. ఇదిగోండి మా నోము దారాలు, మా అత్తగారు మాకు దారం ఇచ్చిన కాడ నుంచి మేము నోములు నోసుకుంటున్నాం కాడ నుంచి పెట్టిన దారాలండి. 19 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నేను మట్టుకి, బాగా గట్టిగా గుర్తులేదు. 19 సంవత్సరాల నుంచి దారాలు ఈ మట్టికి మొత్తం అవి అలా దాచిపెట్టుకుంటా ఇట్లా నోములు అయిపోగానే మళ్ళీ తీసి దాంట్లో పెట్టుకొని ఎక్కడ అంటూ ముట్టి తగలని కాడ వాటిని వేరే చోట పెట్టుకోవాలండి. పద్దాక వాటిని అంటుకుంటూ చేస్తాం చేయకూడదు. మళ్ళీ మనం నోములు నోసుకునేటప్పుడు మళ్ళీ తీయాలండి వాటిని. ఇంకా అట్ట దారాలన్నీ దాంట్లో పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఆ దారాలన్నీ వచ్చేసినాయి. ఇక స్వామికి నైవేద్యం ఇచ్చేసి అప్పుడు కలిసింది అండి. ఇక ఇప్పుడు ఏంటంటే మనకి నోములు వ్రతాలు పూజ చేసుకునేప్పుడు ఎంత పని ఉండిద్దో మళ్ళీ తీసేటప్పుడు అంతే పని ఉండిద్దండి. అసలు సేమ్ ఏమి తగ్గదు మనకి. అప్పుడు ఎంత ఉండిద్దో చేసుకొని అలంకరణ అన్నీ, పూలన్నీ, తమలపాకులన్నీ, అలంకరణ కలశం అన్నీ ఇవన్నీ పెట్టుకోవడం చేతం అనేది మనకి పని ఎట్ట ఉండిద్దో సేమ్ డిటూ మళ్ళీ మనం తీసుకునేప్పుడు కూడా అంతే ఉండిద్దండి. ఇక అలా ఇక దీపారాధన కొండ ఎక్కింది. ఇక ఒక్కొక్కటి ఒకటి తీద్దామని తీసుకుంటున్నాను నేను. ఇక కలశం తీసామండి, మా ఆయన నేను ఇద్దరం కలిసి తీసాము ఇద్దరమే. ఆయన ఇంకా పనికి వెళ్ళాలని గబగబ గబగబ చేసేసాను. పొద్దున్నే లేచి చేసుకున్నాము దీపారాధన. కలశం అవి తీసేసి ఇలా ఇక కలశం నీళ్ళు తీసుకొని అందరు తల మీద చల్లేసుకొని మన ఇంట్లో చల్లుకోవాలండి. మాకు ఈ నోములు కాడే మట్టికి ఏరే వాళ్ళకి కూడా ఎవరికి ఇవ్వకూడదండి. ఎందుకనంటే మా మామగారు చెప్పాడు, అక్కడ నోములు కాడ నోసుకొని మన ఇంట్లో వరకే తినాలంట. అది మా కుటుంబంలో మేము ఎవరైతే నోసుకున్నామో వాళ్ళ వరకే తీసుకోవాలంట. ఏదైనా సరే ఆ ఖర్జూర పళ్ళు కానీ కొబ్బరి కానీ మొత్తం యథామానం అక్కడ ఉన్న వస్తువులన్నీ మేమే వాడుకోవాలండి. ఎవరికి కూడా ఇవ్వటానికి వీలు లేదు. ఇక అక్కడ అన్నీ ఒక్కోటి ఒక్కోటి తీసుకున్నానండి. వినాయకుడిని తీసుకొని నీళ్ళలో కలిపేసేసుకొని ఒక చెట్టులో పోసుకోవాలి. ఆ తులసమ్మ చెట్లో మటుకు పోయకూడదండి, ఏదన్నా పూల చెట్లో పోసుకోవచ్చు. అలాగా నేను మారేడు చెట్టు ఉంటే మారేడు చెట్టులో పోసేసుకున్నాను. గౌరమ్మ ఉంది కదండి, గౌరమ్మ మనం ఈ కార్తీక మాసం నాళ్ళు రాసుకుంటూ ఉంటాం కదా, గౌరమ్మని అట్టు పెట్టేసుకున్నాను. ఇంక పటాలు తీసేసుకుని యథామామూలుగా ఎక్కడ ఉన్న పటాలు అక్కడ పెట్టుకున్నాను అండి. ఇక వన్ వే వన్ వే ఇటు ఒక్కోటి ఒక్కోటి తీసుకోవాలి కదండి. చెప్పాక మనం అలంకరణ చేసుకున్నప్పుడు మనకి ఎంత పని ఉండిద్దో ఆ తర్వాత కూడా అంతే పని ఉండిద్దండి. మన ఆడవాళ్ళకి ఎందో కానీ కానీ మా అబ్బాయి హెల్పింగ్ ఉండాలి కత్తి, ఆయన వీడియో తీసుకుంటున్నాడు, నేను ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇక అలా ఒక్కోటి ఒక్కొక్కటిగా పూలు అవన్నీ తీసేసి పాలవెల్లి ఉంది కదండి, మనం తమలపాకులు ఇవన్నీ కట్టుకున్నాం కదండి పూలు అవన్నీ తీసేసుకున్నాం. ముళ్ళు బాగా గట్టిగా వేసారండి, ఒక్క ముడిగా రావట్లే. ఇక లాభం ముందర ముడితే కూడా వస్తాయని ట్రై చేసి రాలే, ఇక లాభం లేదని కత్తిరి తీసుకున్నాను. ఇక మనం అక్కడ ఉన్నవన్నీ ఏడ పడితే ఆడ పడేయకూడదండి, అవన్నీ ఒక కవర్కి పెట్టేసుకుంటున్నాను. ఒక కవర్కి పెట్టేసేసుకొని మాకు ఇక్కడ చెరువు ఉంది, ఆ చెరువులో కలపచ్చులే అని అవన్నీ పెట్టేసుకున్నాను అండి. కొబ్బరి చిప్పలు, అరటిపళ్ళు ఇవన్నీ మేమే తినాలి, మేమే చేయాలి. ఇక ఎండు కొబ్బరి చిప్పలు ఇవన్నీ, ఎండు కొబ్బరి చిప్పలు కూడా ఒక స్వీట్ లాంటివి చేసుకొని తినాలండి. అవి నీసు కూరలు వాడకూడదు. ఇక పసుపు ఉంది కదండి, పసుపు కూడా మేము కూరలోనే వాడుకోవాలి, నీసు కూరలో మటుకు పసుపు కూడా వాడకూడదండి. కుంకుమ ఏమో నుదుట పెట్టుకుంటామే. ఇక పసుపు కొమ్ములు ఉన్నాయి కానీ ఇది దంచేసుకొని మొహానికి రాసుకున్నాక ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాము. ఇక వక్కలు ఖర్జూర పళ్ళు ఇక అవన్నీ తింటారు. ఇలా ఒక్కొక్కటి పసుపు కొమ్ములకి మనకు పురుగు పడతాయి కదండి, అందుకని ఒక కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో పాడవకుండా ఉంటాయి, మనకి వీలు కుదిరినప్పుడు చేసుకోవచ్చులని వాటిని ఒకటి కవర్లో పెట్టాను. ఇలా పసుపుకి కుంకుమకి ఏటికేటికి బాక్స్లో పెట్టేసుకున్నాను. అలా ఇక నీసు కూరలు మరి కనీసం కోడిగుడ్డు కూరలో కూడా వాడకూడదు వాటిని, మామూలు కూరలో వండుకొని తింటామే వేసుకుంటామే పసుపుని మట్టికి. కాళ్ళ కాటికి కూడా పోయకూడదండి వాటిని, పూజ చేసుకున్నాం కాబట్టి. ఇక కుంకుమ బాగా ధరించి ఇక ఇక ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి తీసుకొని బియ్యం ఉండే కదండి, కలశం కింద పెట్టి బియ్యము, పటాల కింద పెట్టి బియ్యం ఉండే కదండి, ఆ బియ్యం అన్నీ తీసేసుకొని ఎప్పుడన్నా పొంగల్ చేసుకొని తినాలండి. ఈ కార్తీక మాసానికి ఎప్పుడైనా చేసుకోవచ్చు అని అయ్యో ఒక డబ్బాకు పోసేసేసుకున్నాను. ఇక చెప్పాగా ఇటు ఒకటి మనం ఎంత అలంకారం చేసుకుంటామో అంత మన పని ఉండిద్దండి. ముందలా అంతే ఉండిద్ది, మనం తీసేటప్పుడు అంతే ఉండిద్ది. కానీ అలా క్షమ అనుకుంటే కుదరదు, కానీ చేసుకుంటే మనకే మంచిది కదండి. మన కుటుంబానికి, మన వంశానికి అందరికీ బాగుండుద్ది కదండి. నేను అలా అనుకునే చేసుకుంటానండి. <laughs> ఇక ఈ కొబ్బరికాయ ఏమో ఎప్పుడు గుడి ఇంట్లో కొట్టుకోవాలి ఏదో ఒక రోజు, ఆ నెక్స్ట్ రోజు, ఆ తర్వాత రెండో రోజు మనకి వీలు కుదిరినప్పుడు కొట్టుకోవచ్చు. ఇంకా ఇవన్నీ ఎక్కడ మట్టుకు ఇవి కూడా మనం ఏడబడితే ఆడ వేయకూడదు, కానీ మొత్తం ఒత్తులతో సహా అక్కడ అక్షింతలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకాలు అన్నీ కలిసి ఉండే కదండి, ఆకులు, తమలపాకులు ఇవన్నీ అవి మొత్తం ఒక కవర్కు పోసేసుకున్నాను. ఒక కవర్కు పోసేసేసుకొని దాంట్లో కూడా ఒక తాంబూలం పెట్టాను. ఎందుకంటే గంగమ్మ తల్లిలో కలుపుతున్నాం కాబట్టి మనం గంగమ్మ తల్లికి తాంబూలం వేసుకున్నట్టు ఉండిద్ది కార్తీక మాసంలో. ఆ తల్లికి ఆ అబ్బాయికి ఇచ్చి అట్ట గంగమ్మ తల్లిలో వేసిరాయి అని చెప్పి వచ్చాను. ఆ చెరువులో తాంబూలం ఒక రూపాయి బిళ్ళ పెట్టానండి. అలా చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే అక్కడ పూజ కాడ చేసిన మనం ఏబడతాడేసి తొక్కి అది చాలా పాపం చేసిన కింద లెక్క వచ్చిందండి. ఒక అట్ట కవర్ వేసుకొని వాళ్ళు వీలు కుదిరిన వాళ్ళకి ఏదన్నా చెట్లు, పూల చెట్లు అన్నీ వేసుకోవాలండి. వీళ్ళు కాలువలు చెరువులు ఉన్నోళ్ళు ఆ కాలువలు చెరువులు వేసుకుంటే సరిపోద్ది. కానీ ఏడబడితే ఆడేసి తొక్కకూడదండి వాటిని మట్టికి. ఎందుకంటే ఆ స్వామి వ్రతము నోము నోసుకున్నాం కాబట్టి అక్కడ సంబంధించినవి కాబట్టి ఇక అందుకే మొత్తం ఏది కూడా ఒక్కరు కూడా పోకుండా మొత్తం అన్నీ ఆ కవర్లోనే వేసేసుకొని ఇంకా లాస్ట్లో నేను ఇక తాంబూలం పెట్టానండి. ఇక్కడ పట్టు పని జాకెట్ ముక్కలు పరిచా కదా, ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా తీసేసుకొని ఆ పీటలు కూడా శుభ్రం చేసేసేసుకొని అన్నీ ఎక్కడ వస్తువులు ఆడ పెట్టేసుకోవాలి కదండి. ఎందుకంటే ఇక తాంబూలం కొంచెం బెల్లం ముక్క, వక్క రూపాయి బిళ్ళ, కొంచెం బెల్లం ముక్క, ఒక 2 జత అరటిపళ్ళు అట్ట తాంబూలం పెట్టి గంగమ్మ తల్లి వేయి అని చెప్పాను. ఈ కార్తీక మాసంలో గంగమ్మ తల్లి కూడా కొలుచుకోవాలి కదండి. అలా ముగ్గులు వేసుకుని నాకు ముగ్గు మటుకు చిక్కు చెదరలేదండి. నాకేమో తిత్తాకు అవ్వట్లేదు, కానీ ఎక్కడ పెట్టుకుని వస్తే వాడే ఉంచుకోవాలి మళ్ళీ. ఇక ఆ ముగ్గు కూడా కింద వేడబెడతాడు వేయకుండా తులసమ్మ చెట్లు ఉంటే తులసమ్మ చెట్లు వేసేసుకున్నానండి. ఇక్కడ ఏమవుతుందంటే నాకు అది అందట్లేదు, ఉప్పు తెత్తానికి లాగట్లేదు. అబ్బాయిని కొంచెం హెల్ప్ చేయని అబ్బాయిని అడిగాను. అదేం చేసింది, ఫస్ట్ రోజు కట్టే రోజు తడి మీద కట్టాం కదా, కడిగేసి శుభ్రంగా అది బిగుసిపోయిందండి. ఎందుకంటే కొబ్బరి తాడు కదా, ఎంత నాకైతే నేను వీడియో చూపించలేదు, నాకైతే ఎంత సేపటికి కొంచెం చూపించాను మీకు, ఎంతసేపటికి అట్లా అది నాకు అందట్లేదు. ఆయన రాయా అంటే అబ్బాయి ఎట్టా కొట్ట ఎట్టా కొట్ట కోస్తావా అంటే వద్దులేమన్నా తీస్తాలే తీస్తాలని ఇంకా ఆయన ఓర్పుగా ఉండి ఎట్టగొట్ట దాన్ని కొయ్యకుండానే దాన్ని ముడి ఉప్పు తీసేసాడండి. పాలవెల్లి ముడి గట్టిగా పడిపోయిందండి. ఇక పాలవెల్లి కూడా తీసేసుకొని మనం ఎక్కడ పెట్టుకునే వస్తువులు మళ్ళీ ఆడ పెట్టుకోవాలి కదండి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనులు చేసుకుంటూ వచ్చాము. మన పండగ చేసుకున్న రోజు ఎంత పని ఉండద్దో, మన పండగ అయిపోయినాక మళ్ళీ చేసుకునే పనులు కూడా అంతే ఉంటాయండి. ఇక ఇది ఉంది కదా, దాన్ని కూడా శుభ్రంగా దులిపేసుకొని మడతేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇక అక్కడ అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసేసుకొని ఇక్కడ వస్తువులు మనం పెట్టేసుకోవాలి కదండి. మళ్ళీ పడితే పడేసి ఇంకా ఎప్పుడు కూడా మనమే తీసుకోవాలి, మళ్ళీ ఎవరు తెస్తారు ఎవరు తీరు, చూస్తా ఉంటారు కానీ తీయను కూడా తీరు, మనమే చేసుకోవాలి. అదే పని మనం చేసేసుకున్నాకు ఆ పని అయిపోయింది. ఇక ఇప్పుడు ఎన్నయ్యా ఇక్కడ అన్నీ ఇట్టుంటాయి. మళ్ళీ వంట పని ఉందిగా, వంట పని పొద్దున్న ఇదిగోండి వంట పని ఉంది. పొద్దున్నే దీపారాధన కొండెక్కగానే దీపారాధన చేసుకోవాలి అండి. దీపారాధన చేసుకున్నాం కదా, అప్పుడు వంట పని మళ్ళీ చేసి వచ్చాను. ఇక దీపారాధన కొండ ఎక్కినాక మళ్ళీ అక్కడ అన్నీ తీసుకోవాలి అని ఇక ఈ లోపల నాకు అంట్లు ఎదురు చూస్తున్నాయి, బట్టలు ఎదురు చూస్తున్నాయి అండి, నా కోసం ఎదురు చూస్తున్నాయండి అయ్యి. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా, మరో వీడియోతో కలుస్తానండి.